అందరికి షలోం. ప్రార్థన. నీ కొరకై బలహీనమైన నన్ను ఎన్నుకున్న యెషువా మీకు స్తోత్రం. నీ కొరకై నీచుడనైన నన్ను ఎన్నుకున్న యెషువా మెస్సియా మీకు స్తోత్రం. నీ కొరకై ఎన్నిక లేని నన్ను ఎన్నుకున్న యెషువా మెస్సియా మీకు స్తోత్రం. నీ కొరకై అర్హతే లేని నన్ను ఎన్నుకున్న యెషువా మెస్సియా మీకు స్తోత్రం. దీనులకు కృప ఇస్తానని చెప్పిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. నిరీక్షించుచున్న వారికి కృప ఇస్తానని చెప్పిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. స్తోత్రం వలన కృప పెరుగునని చెప్పిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. భయభక్తులు గలవారికి కృప ఇస్తానని చెప్పిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. పాపం విస్తరిస్తున్న చోట కృప విస్తరిస్తుందని చెప్పిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. ఉత్తమముగా ప్రవర్తించు వారికి కృప ఇస్తానన్న అదోనాయ్ మీకు స్తోత్రం. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి తండ్రి, నీ వాక్యపు వెలుగులో మా జీవితములను సరిచేసుకునే ధన్యతను మాకు అనుగ్రహిస్తున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడి మోచికడైన నజరేయుడైన యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ తోరనిచ్చి నీదు వాక్యమిచ్చి నీవే ఇజ్రాయేలును సమకూర్చుచున్న తండ్రి, నీ తోరనిచ్చి నీదు వాక్యమిచ్చి నీవే ఇజ్రాయేలును సమకూర్చుచున్న అదోనై నిన్నే స్తుతించేదా, నా జీవితమంతా నిన్నే కీర్తించేదా, నిన్నే స్తుతించేదా, నా జీవితమంతా నిన్నే కీర్తించేదా. మా జీవము నీవేనని మా కేడెము నీవేనని స్తుతించు జనులకు సమీపముగానున్నాయవే. మా జీవము నీవేనని మా కేడెము నీవేనని స్తుతించు జనులకు సమీపముగానున్నాదోనై నిన్నే స్తుతించేదా, నా జీవితమంతా నిన్నే కీర్తించేదా, నిన్నే స్తుతించేదా, నా జీవితమంతా నిన్నే కీర్తించేదా.
లేవీయ కాండము ముప్పై మూడో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో మోషే వారు ఇజ్రాయేలీలను ఈ విధంగా జీవి దీవిస్తూ ఉన్నారు. అలానే వారు చేసినటువంటి పొందుకున్నటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను వారు అనుసరించినటువంటి విధానమును కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఎలోహిం వారు సీనాయి నుండి వచ్చెను, శేయీరుల వారికి ఉదయించెను, పారాను కొండ నుండి ప్రకాశించెను, వేవేల పరిశుద్ధ సమూహముల మధ్య నుండి వచ్చెను అని ఎలోహిం వారు రాకను గురించి తెలియజేస్తూ, ఎలోహిం కుడి ప్రక్కన కుడి ప్రక్కన అగ్ని జ్వాలలు మెరుగుచుండెనని తెలియజేస్తూ, జనములను ఎలోహిం వారు ప్రేమించెను, పరిశుద్ధులందరూ ఎలోహిం వశమున ఉన్నారని, వారు ఎలోహిం యొక్క ఉపదేశములను అంగీకరించెదరని తెలియజేస్తూ ఉన్నారు. మోషే ధర్మశాస్త్రమును విధించి రాసి మరి ఇజ్రాయేలీలందరికీ ఇచ్చినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ యొక్క ధర్మశాస్త్రం యాకోబు యొక్క స్వాస్థ్యమని తెలియజేస్తూ ఉన్నాడు. యాకోబు సమాజ స్వాస్థ్యం అని అంటున్నాడు. రూబేను వారిని ఈ విధంగా దీవిస్తూ ఉన్నాడు. లెక్కింపలేనంతగా వారు అవుతారని తెలియజేస్తూ ఉన్నాడు, దీవిస్తూ ఉన్నాడు. యూదా, నీవు యూదాకు ఎలోహిం వారు సహాయకుడై ఉంటారని, అతని బాహుబలమే అతనికి సరిపోతుందని మరి దీవిస్తాడు. లేవి లేవికి తుమ్మీము ఊరిము అతనికి అతని వద్దే ఉంటాయని, అయితే అయినా కానీ మస్సాలో పరిశోధించాడని, ఎలోహిం వారు వారిని పరిశోధించాడని, మెరీబా నీళ్ళ యొద్ద వివాదం పడారని, తన తల్లిని తండ్రిని ఎరుగననెను లేవి, సహోదరులను లక్ష్య పెట్టలేదు, కుమారులను కుమార్తెలను ఎంచలేదు. కాబట్టి ఏం చేశారు లేవీయులు? ఎలోహిం వారి వాక్యమును గైకొని మరి ఆ వాక్యమును యాకోబుకు విధులను, ఇజ్రాయేలునకు ఎలోహిం వారి ధర్మశాస్త్రమును వారు నేర్పుదురు. నీ సన్నిధిని ధూపమును నిత్యము ధూపమును సర్వాంగ బలిని వారు అర్పిస్తారు అని వారిని మరి మోషే వారు లేవీయులని దీవించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ ఊరీము తుమ్మీము అని గురించి కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం కదా. ఇది న్యాయ విధాన పథకములో ఉండేటువంటి కాంతులు వెదజల్లేటువంటి పరిపూర్ణత గల మరి పరిపూర్ణత గలవై ఉన్నవి అని మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ కాంతులు వెల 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 వెదజల్లే దగ్ నుంచే ఎలోహిం వారు ఆ కాంతుల ద్వారా, ఆ వెలుగు ద్వారా వారికి మరి తీర్పులు తీర్చటం, వారు చేయవలసిన పనులు చేయటం, వారు మరి ఆ యొక్క స్వరము వారికి వినిపించడం ద్వారా జరుగుతుంది అని మనము తెలుసుకున్నాము. లేవీ కాండము ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనములో, అట్లనే నిర్గమకాండము ఇరవై ఎనిమిది ముప్పై వచనములో, అట్లనే సంఖ్యాకాండము ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఒకటి వచనములో యాజకుడు ఎలోహిం సన్నిధిని వెళ్ళేటప్పుడు ఈ ఊరిము తుమ్మీము లేకంటే ఇజ్రాయేలుల పన్నెండు గోత్రముల పేర్లు కల ఆ యొక్క పథకాన్ని ధరించి వెళ్ళినప్పుడు మాత్రమే, విచారి ఎలోహిం సన్నిధిని విచారించినప్పుడు మాత్రమే ఆ యొక్క ఊరిము తుమ్మిము ద్వారా ఈ యొక్క తీర్పులు ఎలోహిం వారు మరి యాజకుడికి తెలియజేస్తాడని మనం ఇక్కడ మరి చూస్తూ ఉన్నాం. అలాగనే న్యాయాధిపతులు ఒకటి ఒకటిలో ఎలోహిం వారికి ప్రార్థన చేయగా, మరి మొదటి సమయంలో పదో పదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఎలోహిం వారి వద్ద విచారణ చేయగా, విచారణ, ప్రార్థన ఇవన్నీ కూడా ఊరిము తుమిము ద్వారా ప్రత్యుత్తరం ఎలోహిం వారు ఇస్తాడని, ఇయ్యగలడని మరి లేఖన భాగం తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి ప్రియమైన సోదరి సహోదరులారా, ఈ లేవీయులు ఈ యొక్క పతాకమును ఆయన సన్నిధిలో వెళ్ళినప్పుడు ధరించుకున్నప్పుడు ఆ ఊరిము తుమ్మిము ద్వారా ఏదైతే జవాబు మరి తెలియజేస్తారో అది అందరూ పాటించవలసినదిగా మరి ఎలోహిం వారు తెలియజేసి ఉన్నారు. మరి ఈ కాలంలో అయితే నీ యొక్క హృదయమే ఆ ఊరిము తుమ్మిముగా ఉన్నది. కాబట్టి నీ హృదయము నిష్కలంకముగా ఉంటే, నీ హృదయానుసారముగా ఎలోహిం వారిని అనుసరించిన వారిగా ఉంటే ఆయన నీతో ఉండి నీకు నడువ నీవు నడవవలసిన త్రోవను నీకు తెలియజేస్తాడు. నీవు ఏ విధముగా తప్పిపోతున్నావు, ఏ విధముగా మంచి పనులు చేస్తున్నావు అన్నీ విచారణ చేసినట్లయితే ఆ విచారణకర్త నీకు తెలియచేసి మంచి మార్గములో, ఆశీర్వాద మార్గములో నీ కుటుంబము మరి ఆశీర్వదింపబడేలాగున, నీ నీ యొక్క జీవితము దీర్ఘాయుష్తో బ్రతుకులాగున మరి ఆయన సరిచేసి ముందుకు నడిపించగలడని ఈ కొన్ని మాటలు ఎలోహిం వారు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్.